తన మొక్కు చెల్లించుకోనివ్వు.
అందుకు నేను ఒప్పుకోను. అహల్య నిప్పుల గుండంలో నడవడానికి నేను అంగీకరించను.
అది అమ్మవారి మొక్కండి, దయచేసి అడ్డు చెప్పకండి.
మీ కండిషన్ మీకు తెలుసు కదండి, ఎందుకు ఇలాంటి రిస్క్ చేస్తున్నారు? మీ కడుపులో బిడ్డ ఏం కావాలి?
నాకు నా బిడ్డకి ఏం కాదండి, అమ్మవారు.
బాధపడేంతగా ఇక్కడ ఏముంది గౌతమ్? ఇంతమంది నిప్పులు నడుస్తున్నారు, తను నడిస్తే ఏమైంది? తను ఏమైనా స్పెషలా? ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
It's none of your business Aditi. ఇది మా భార్యాభర్తల విషయం.
గౌతమ్, అదితి నీకు కాబోయే భార్య అని గుర్తు పెట్టుకుని మాట్లాడు.
అహల్య ఆల్రెడీ నా భార్య అని నీకు గుర్తుంటే ఇలా మాట్లాడు.
రెండు రోజుల్లో నీతో విడాకులు తీసుకుని విడిపోయేది ఇంకా నీ భార్య ఏంట్రా? తను మన రెండు కుటుంబాల్లో నిప్పులు పోస్తే నువ్వేమో తన కాళ్ళ కింద పూలు పరచాలని చూస్తున్నావా?
ఏం మాట్లాడుతున్నావు నాన్నమ్మ? శ్రావ్య పెళ్లి చేసింది నాతో రెండు రోజుల్లో విడిపోతుందని మీరంటున్న ఈ అహల్యే. శ్రావ్య కాపురం కోసం విడాకులపై సంతకం చేసింది ఈ అహల్యే. చెయ్యని తప్పుకి నాన్న స్టేషన్కి వెళ్తే నింద తన మీద వేసుకుని కోర్టు మెట్లు ఎక్కింది కూడా ఈ అహల్యనే. ఇప్పుడు శ్రావ్య కోసం మనం ఎవరూ చేయలేని పని చేస్తుంది కూడా ఈ అహల్యే. తను నిప్పులు పోయడం ఏంటి నానమ్మా? నేను పూలు పరుస్తానంటుంటే వాటిని కాదు అని నిప్పుల్లో నడవడానికి సిద్ధపడింది. అలాంటి అమ్మాయినా మీరు అంటున్నారు? అసలు మీకు నోరెలా వచ్చింది నానమ్మా? అసలు మీకు మనసెలా ఒప్పింది?
రే గౌతమ్, అందరూ చూస్తున్నారు. ఇక్కడ మన కుటుంబ విషయాలు ఎందుకు? అహల్యని మొక్కు తీర్చుకునివ్వు.
అందుకు నేను అంగీకరించను నాన్న. పద అహల్య, ఇంటికి వెళ్దాం.
వద్దండి, దయచేసి ఒప్పుకోండి. మొక్కు చెల్లించకపోతే అరిష్టం జరుగుతుంది.
అంతే కదా?
నా భార్య నిప్పుల గుండం దాటుతుంది, కానీ ఒంటరిగా కాదు, నాతో జతగా. తనని నేను గుండం దాటిస్తాను. అందుకు మీకెవరికీ ఏ అభ్యంతరం లేదు కదా? భర్త అంటే భార్య బరువు బాధ్యతలు మోసేవాడే అహల్య. నీకు నీ మొక్కు చెల్లించుకోవడం కావాలి, నాకు నీ క్షేమం కావాలి.
ఏం చేయబోతున్నారండి?
దాన్ని ఎత్తుకొని నవ్వుకున్నాడే.
వద్దండి.
ఎర్ర హిట్ దాగి ఉన్న బొద్దింకల్ని చంపండి.
ప్రతి గోధుమ పిండి సంపూర్ణ గోధుమలతో తయారవదని, సంపూర్ణ గోధుమల పిండిలో ఎక్కువ ఫైబర్ ఉంటుందని తెలుసా? ఎంచుకోండి ఆశీర్వాద్ సుపీరియర్ ఎంపీ ఆటా. దీనిలో హై ఫైబర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్.
పళ్ళపైన ఉన్న పొర అరిగిపోవడం వల్ల లోపల నరాల నుంచి జివ్వుమని ఫీలింగ్ వస్తుందని తాను సెన్సోడైన్ రోజు యూజ్ చేయమని చెప్పారు.
సెన్సోడైన్ దంతాల లోపలికి వెళ్ళి నరాలని శాంతపరుస్తుంది.
సెన్సోడైన్ ఇది పనిచేస్తుంది.
హలో, ఉతికిన షర్ట్ మీద మరకల నీడలా
గ్రేవీ మరకలు కూడా పోతూ పోతూ పోతాయి.
టైర్తో ఒకసారిలో తొలగిపోతాయి. దీని డబుల్ పవర్ తొలగిస్తుంది మరకలను అండ్ నీడలను కూడా చేస్తుంది లో నుంచి క్లీన్.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో కన్సల్టేషన్ నుండి హెల్దీ ప్రెగ్నెన్సీ వరకు కంప్లీట్ కేర్. ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు. సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్త్ తో ఎందరి కలలు నిజమయ్యాయి.
మీరు కూడా రండి.
In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
హాయ్, హలో, విండో సీట్లో కూర్చుంటావా?
ఏమక్క, నేనెక్కడ చూడగలను?
అయితే పద, కలిసి కూర్చుని చూద్దాం రా.
మేఘాలలో ఆ గాలిలో. అక్క, మీరెంత అందంగా ఉన్నారు.
అదెలాగా?
ఏరియా లిక్విడ్ తొలగిస్తుంది ఎండ మరకలని.
కానీ ఎంత ఎండినవి?
ఏడు రోజుల పాతవి కూడా. ఛాలెంజ్ ఆన్. ఇప్పుడు పాసిబుల్. కొత్త ఏరియా లిక్విడ్ తొలగిస్తుంది ఏడు రోజుల్లో పాత.
ప్రతి గోధుమ పిండి సంపూర్ణ గోధుమలతో తయారవదని, సంపూర్ణ గోధుమల పిండిలో ఎక్కువ ఫైబర్ ఉంటుందని తెలుసా? ఎంచుకోండి ఆశీర్వాద్ సుపీరియర్ ఎంపీ ఆటా. దీనిలో హై ఫైబర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణ గోధుమతో చేయబడింది. అందరికీ న్యూట్రిషియస్ పిండి ఉన్న చపాతీలు ఇవ్వండి. వచ్చేసారి కేవలం ఆశీర్వాద్ సుపీరియర్ ఎంపీ ఆటా.